ఈ వీడియో ద్వారా లాస్ట్ నువ్వు ఫైనల్గా ఏం కోరుకుంటున్నావు అన్న?
ఏం కోరుకునేది ఏముంది, ప్రభుత్వం ఆదుకోవాలి పాల రేటు, పాడి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతులు లక్షలు లక్షలు పెట్టి ఆవులు తెస్తున్నాము, ప్రతి ఒక్కరు తెస్తున్నారు, తెచ్చుకుంటున్నారు బతుకు తెరువు కొరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభుత్వం గిట్టుబాటు ధర లేదు, ప్రభుత్వము ఆదుకుంటేనే ఏమన్నా రైతు అదైతే తప్ప లేకుంటే ఒక్కొక్కరు మొత్తుకుంటున్నారు ఇప్పుడైనా పాడి రైతులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏముంది, గడ్డి కొనాలి, కుట్టు కొనాలి, ఏం మిగిలని పరిస్థితి.
ఉమ్,
ఇదే పొజిషన్ ఒక వన్ ఇయర్ ఉందనుకో మళ్ళీ అందరు అమ్ముకుంటారు, అందరు అమ్ముకోవాల్సిందే, కాలం లేక.
ఉమ్. అంతా అమ్ముకుంటారు ఇట్లనే. ఉహు, ఇట్లనే ఇట్లనే కంటిన్యూ.
ఈ రేట్ లేక కాలం లేక కుట్టు కొనుక్కొస్తే ఇప్పుడు చూడు నలభై వేల కుట్టు కొని పోసిన,
కొనుక్కొచ్చినావా అన్న?
కొనుక్కొచ్చి పోసిన అది కుట్టు, అదే ఆ పాత షెడ్లో ఉంది.
ఉహు,
ఓసారి రెండు టన్నుల చిల్లర, ఒకసారి రెండు టన్నుల చిల్లర, ఎనిమిదిన్నరకు టన్ను,
ఉహు, ఉహు. ఎనిమిదిన్నర టన్ను.
ఎనిమిదిన్నరకు టన్ను.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే అయ్యా.
అన్న ఎట్లుంది dairyfarming అన్న? మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తుర్రు?
త్రీ ఇయర్స్ నుంచి
మూడు ఏండ్లకి నుంచి. మూడు మీ అనుభవం ఎన్ని ఏళ్ళు అన్న? మూడేళ్ళు మీ అనుభవం ఇట్లా.
ఈ ఆవులు అంతకుముందు మనకు బలరు ఉండే,
ఇంతకుముందు బర్రెలు ఉండే, బర్రెల నుంచి ఇప్పుడు ఆవులకు వచ్చినావా అన్న?
బలర ఉండే, జీ జీ జీతాలు లేకపోవడము, ఇక బలరు అంతా ఇక మధ్యన తీసేసిన, తీసేసి ఇక మనకేమి టైంపాస్ అయితే లేదు, పని ఇంట్లో కూడా సంసారం వెళ్ళాలంటే కూడా అని ఈ ఆవుతోని స్టార్ట్ చేసిన, ఈ ఆవుతోని ఈ ఆవుతోని స్టార్ట్ చేసిన.
ఆహా. అవునన్న కరెక్టే. ఉహు. ఈ ఆవుతోనా?
ఒకటి ఉండే ఉత్తగా వస్తున్నాం కదా బావి దగ్గరికి ఉండాలని,
ఈ ఆవు ఎంత ఇస్తున్నారు పూటకు పాలు? అది
రెడిస్తుంది ఏడెనిమిది గంతే, అంతకన్నా ఎక్కువ లేదు.
ఏడెనిమిది. ఈ ఆవు నుంచి నీ dairyfarm start అయింది.
స్టార్ట్ స్టార్ట్ అయింది
ఇదే నీకు మొదట ఆవు dairyfarm.
మొదట ఆవు, దాందే ఇది పిల్ల, దీనిది ఫస్ట్ ఇస్తుంది ఏనా పద్దాంక పది అల్కగా, పూట అల్కగా.
ఈ పిల్ల దీన్ని దీని ఎంత ఇస్తుంది పాలన్న? పూటకు పది అల్కగిస్తుంది. తల్లి తక్కువ ఇస్తుంది మళ్ళీ అదన్న.
తల్లి అంటే ఇక బ్రీడ్ని బట్టి అది అది ఎంత కషాయిలో పోయి తీసుకున్నది ఇరవై నాలుగు వేలు.
కైసాల పోయి ఆవు తీసుకొని
అన్న నమస్తేనే.
అలా కషాయిలో పోయి ఆవు తీసుకొచ్చి నువ్వు ఇంత పెద్ద చేసిన షెడ్ని.
షెడ్ అంటే దాంతోనే అందులో ఉండే, అందులో ఉబ్బరిస్తుంది కాబట్టి అని ఆ షెడ్ షెడ్లో ఉండే ఆవులు, పాత షెడ్ అది, దాంట్లో ఉండే కొన్ని ఆవులు అయినాక మొన్న లోన్ తీసుకొని పిఎంజీపీ లోన్ తీసుకొని ఇక్కడ షెడ్డే.
దేంట్లో ఆ పాత షెడ్ ఇది. అన్న అన్న ఒక విషయము, నువ్వు పాత షెడ్ నుంచి కొత్త షెడ్కి ఎందుకు షిఫ్ట్ అయినావునా? కొత్త షెడ్ ఎందుకు పెట్టినావు?
అందులో అందులో గాలి ఆడతలేదు, ఆవులు కష్టమవుతుంది.
ఉహు.
గోంతట్లు కట్టి కూడా ఆ చెట్టు కింద కట్టేసి బతికించిన ఆవులను.
అబ్బా.
గోంతట్లు కట్టి మేడం చెప్తే, సంధ్యారాణి చెప్తే, గోంతట్లు తడి అన్నది కట్టిన కొన్ని ఆవులు ఊగుతుంటే ఇంత ఫ్యాన్ వేసినాక కూడా కడిగినాక కూడా రోజు నాలుగు సార్లు కడితే కూడా ఊగుతున్నాయి అవి, ఇంత గాలి వస్తుంటే నాలుగు సార్లు కడతాం, నీళ్ళు పడతాం, ఆవులు ఊగుతున్నాయి.
ఉమ్. ఉహు. రోజు రోజు నాలుగు సార్లు కడతారా మీరు? ఉమ్. అయినా ఊగుతున్నాయి ఆవులు. ఎందుకు ఊగుతున్నాయి ఆవులు అవి?
ఎండకు వాతావరణం తట్టుకోలేక మనుషులమే ఊగుతున్నాం, అవి ఊగే కష్టమా.
ఎండకు. అదేనా?
ఇప్పుడు ఎట్లుందా dairyfarm ఎట్లా నడుస్తుందా? ఎట్లున్నాయి?
మంచిగానే ఉంది కానీ రేటు లేదు కదా, రేట్ లేదు, బోర్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి, రే రేటు గిట్టుబాటు ధర లేదు మొత్తము.
రేట్ లేదు. ఉమ్, బోర్లు ఎండిపోతున్నాయి, రేట్ లేదు. ఉమ్, ఉమ్,
కేజీ ప్యాడ్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఉంది.
ఉమ్.
ఏమొస్తుంది? ముప్పై నాలుగు ముప్పై మూడు వాడితే ఏం ఏం లాభం ఉంటుంది?
ఇప్పుడు ఎంత పడుతుంది? ముప్పై నాలుగు ముప్పై ఐదు పడుతుందా అన్న?
ముప్పై నాలుగు ముప్పై ఐదు అంతకన్నా దాటలేదు మా దాంట్లో.
ఇంతకు ముందుకు ఎంత పడేదా?
ఇంతకుముందు పోయిన సంవత్సరము నలభై ఏడు నలభై ఎనిమిది ఉండే ఫిబ్రవరిలోనే, ఇప్పుడు ఏప్రిల్ వచ్చినా కానీ రేటు పెంచలేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలి ఈ పాడి రైతులందరినీ.
ఉమ్,
ప్రభుత్వం ఆదుకుంటేనే ఏమన్నా పాడి రైతులకు గిట్టుబాటు ధర అయితే లేదు.
ఉమ్, ఉమ్,
జీతాన్ని పెట్టుకుంటే ఇరవై వేలు అవుతుంది, మనకేమో అది కాదు, మనం చేయాలంటే కష్టమవుతుంది.
ఆ, ఉమ్, ఉమ్,
అది వచ్చింది ఇప్పుడు మనకు పరిస్థితి.
ఉమ్. ఇంకోటి బోర్లు అన్న, బోర్లు ఎండిపోతాయి అంటున్నారు.
బోల్ ఎండిపోయినాయి, ఒట్టు కుట్టుకొని పోసుకోవాల్సి వస్తుంది.
ఉహు,
పచ్చి ఒట్టి అది ఇది కలిపి కొడుతున్నాం.
ఉహు. గిట్టుబాటు గిట్టుబాటు ధర లేదు పాలకు.
ధర లేదు, ప్రభుత్వమే ఆదుకోవాలి పాడి రైతులను, ప్రభుత్వం ఆదుకోవాలి.
ఉమ్. పాడి రైతులు ప్రభుత్వం ఆదుకోవాలి. ఉమ్, ఈ వీడియో ఈ ఈ వీడియో ద్వారా ప్రభుత్వం ఆదుకోవాలి రైతులని.
ఈ వీడియో ద్వారా ఆదుకోవాలి రైతులను.
చెప్పు.
బూతులలో పోసినా కానీ కాంట పెట్టకుండా ఓ మదర్ డైరీలో పోస్తే పూటకు మూడు మూడు నాలుగు లీటర్లు, మదర్ డైరీలో రెండు నెలలు పోసినా పూటకు మూడు నాలుగు లీటర్లు, పూటకు మూడు నాలుగు లీటర్లు తక్కువ చేసి కొట్టారు.
ఉమ్, ఆ, ఉమ్. My minus.
Minus కాంటా ప్యాడ్ వచ్చే ప్యాడ్ వస్తున్నప్పుడు కూడా మొత్తం కట్టు, మొత్తం కట్టు.
ఉమ్, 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 ఉమ్,
రెండు నెలలు నెల నెల పదిహేను రోజులైనా బిల్ రాకపోయేది మదర్ డైరీలో కందుకూరు.
ఉమ్.
అసలు బూత్ అది.
Mother dairy.
Mother dairy అంటే ఫేమస్ అనుకోరాదు.
ఉమ్. అప్పట్లో ఫేమస్ ఉండే ఎట్లా అన్నది?
ఏం ఫేమస్? ఎవడన్నా పూటకు లేనివాడు పోస్తే అందులో బతారా? ఏంది ఏడికలు తెచ్చి పెడతారు?
ఉమ్, బిల్లు పడతలేదు సరిగా.
బిల్లు ఏడ పడుతుంది? నెల పదిహేను రోజులైనా చక్కగా బిల్ వేయరు.
ఆ,
చైర్మన్కి చేస్తే రెస్పాన్స్ ఇస్తాడు, మేనేజర్ ఉన్నాడు ఆడు, ఆడు మొత్తమే ఫోన్ ఎత్తాడు.
ఉమ్.
ఆడు
చ- మరి చైర్మన్ రెస్పాన్స్ ఇస్తే మళ్ళీ.
చైర్మన్ ఇస్తాడు, రే మేనేజర్ గిట్ట రే వీళ్ళు ఇయ్యరు. చైర్మన్ నెంబర్ తీసుకొని చైర్మన్ కాంటాక్ట్ అయినా అయినా ఆయన అక్కడికి వెళ్ళి అన్న వేస్తాం వేస్తాం అని చెప్తుంటాడు ఆయన.
ఉమ్, ఉమ్.
నెల పదిహేను బేజారుకునే ఇప్పుడు అమ్ములకు వస్తున్నా.
అరే
అందులో పూటకు నాయి రెండు లీటర్లు మూడు లీటర్లు పూటకు అడిగిన పంచాయతీ కాంటా వెయిటింగ్ నీది తక్కువ ఉంది అంటాడు.
అవునా, నువ్వు అడగ నువ్వు అడగలేదా మరి పూటకు?
వీడికి వచ్చి చెక్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా వేరే అమ్ములు వస్తున్నా, నేను ఎట్లా పోసి వాట్సాప్ పెడుతున్నా కరెక్ట్ వస్తుంది నాకు.
ఉమ్. ఇప్పుడు పాత డైరీకి పోసినా నువ్వు, అయితే కాంటా నీది తప్పు ఉందని చెప్తున్నావు.
అవును తప్పుందన్నాడు.
రెండు మూడు రెండు మూడు దగ్గర చెక్ చేసే ఉండే.
చేసినాము చేసినా ఇప్పుడు మద అమూల్కి వస్తున్నా కదా, కరెక్ట్ వస్తుంది, కరెక్ట్ వస్తుంది, ఏం ఇంత తేడా లేకుండా వస్తుంది.
ఉమ్, కరెక్ట్ వస్తుంది ఇప్పుడు. ఉమ్,
వాళ్ళు కొట్టరు హాఫ్ లీటర్ కూడా, ఏడు రెండు లీటర్లు మూడు లీటర్లు పూటకి ఎగ్జాక్ట్లీ నాకు రోజు ఐదు ఆరు లీటర్లు తక్కువ, నాలుగైదు లీటర్ తక్కువ ఉంటేనే బేజారుకొని ఇక తీసేసి మదర్ డైరీలో వస్తుంది.
అది రేటు తక్కువ.
ఇప్పుడు రా లాసా లాసా పాల మందమునే అని చెప్పి పూ లీటర్ ఇంకా కేజీ ప్యాడ్ మూడు ముప్పై ఇచ్చి పూటకు లీటర్ ఇంకా ఐదు రూపాయలు కట్ చేసి ఇచ్చారు బిల్లు
ఈ లాసే కదా రైతు మళ్ళా. ఉమ్. అంటే ఇప్పుడు అట్లా అంటే అట్లా అంటే ఇప్పుడు ఎంతమంది మోసపోతున్నారు అట్లా అంటే?
మదర్ డైరీలో.
ఉమ్,
మస్తుగా అట్లా వచ్చి దొడ్ల పండు తిరిగిండు. ఎటుగాల పాలు మందమైతే కల్లా కొత్త బూతోడు ఎవడు డబ్బలు ఇయ్యడు.
అవును. ఉమ్.
డబ్బలు ఇవ్వకపోవడం అందులో పోసినామంటే ఎంత ఆగం నరకం అనుభవించిన రెండు నెలలు పదిహేను రోజులు మూడు నెలలు.
అమ్మా నువ్వు ఎన్ని ఎన్ని పోసిన పాలు దాంట్లోనా?
రెండు నెలల పదిహేను రోజులు మూడు నెలలు అంతకన్నా ఎక్కువ వేయలే. నాకు ఆడికే
అప్పటికే బేదారిగా వచ్చిందా?
బే బేజారేం బేజారు, ఎప్పుడు బంద్ కావాలరా బాబు అని ఉండే నాకు. అందులో బిల్ రాంది ఎట్లా?
ఓ ఆ బిల్లు అంటే బిల్లు
నవంబర్ నవంబర్ మొత్తం బిల్లు ఒక ఫిఫ్టీన్ డేస్ది డిసెంబర్ నాలుగు తారీఖు వేసిండు ఆడు.
ఉమ్, ఆ,
నవంబర్ ఫస్ట్ నుంచి పదిహేను తారీఖుది నా
ఉమ్. అంటే అసలు యాక్చువల్గా ఎన్ని ఎన్ని రోజులకు పడాలన్నా పా
ప పది రోజులకి ఇప్పుడు ఇంట్లో పడుతుంది, ఇలా పడుతుంది మనకు బిల్లు.
ఉమ్, దాంట్లో ఎంత ఎన్ని రోజులకి ఇచ్చింది?
అది పదిహేను రోజులకైనా సరే ఇరవై తారీఖు అని ఇచ్చినా మనకు మాట దక్కుతుంది కదా.
అవును.
ఎప్పుడు పడుతుంది అనేది మనకు నమ్మకం లేదు, ఎప్పుడు పడుతుంది అనే నమ్మకం అనేది ఉండదు ఆ మదర్ డైరీలో.
ఉహు. ఎటు పోయి ఎటు పోయి రైతులకు టైం,
రైతులకు మదర్ డైరీ అంతా తెలిసినోడే తను ఎవడు పోయేది కూడా పోయొద్దు,
ఇంకోటి ఎటు పోయి రైతులకు టైం టు టైం పైసలు రావాలి.
టైం పడాలి. కనీసం పది రోజులకు కాకుండా పదిహేను రోజుల కల్లా ఇవ్వాలి. ఇప్పుడు ఇది మూడు తారీఖు అది ఇవ్వాలి, మూడు తారీఖు అమూల్ డైరీలో ఎయిట్ హాలిడే ఉంటే తప్ప హాలిడే లేకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
ఉమ్, ఉహు. హాలిడే ఉంటే పడదు.
హాలిడే ఉంటే పడదు పడదు మధ్యాహ్నం రెండు రోజులు హాలిడేస్ వచ్చినాయంటే పడదు.
ఉహు.
హాలిడే లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇంకో వన్ అవర్ టూ అవర్ రెండు మూడు గంటల లోపు పడిపోతుంది.
ఉహు. దీన్ని బట్టి రైతులకు టైం టు టైం అమౌంట్ పడితేనే.
అమౌంట్ రూపాయి తక్కువ పడ్డా అమౌంట్ తక్కువ పడితే ఏదైనా దానా కానీ మంచి చెడ్డ జీతగానికి జీతగానికి మాకు ఇరవై వేలు వానికి నెలకు ఇరవైకి ఇరవై వేలు
ఉహు, ఉమ్. నెలకి ఇరవై వేలు. ఉమ్. ఆయనకి కూడా జీతం ఇవ్వాలి.
జీతం ఇవ్వాలన్నా. ఆడు పైసా పైసా మారో పైసా మారో అంటుంటాడు. ఏడికెళ్ళి ఇవ్వాలి, ఇల్లు ఇయ్యంది బిల్లు పడంది ఏడికెళ్ళి తెచ్చి ఇవ్వాలి, ఎన్నంటే ఇస్తాము?
బిల్లు పడంది ఎట్లయితే ఉమ్,
ఆవులు చూస్తే ఐదు ఉంటాయి, దానికి డాక్టరు మంచి చెడ్డ అగో పొదుగాపు వచ్చింది దూడను అది అది చేసినాము.
ఉమ్,
నానా అవస్థ పడుతూ ఉంటాయి పశువులు అంటే.
ఉమ్,
సాధిస్తేనే తప్ప కొత్తవి కొనుక్కొస్తే ఏముంది, లక్ష లక్ష ఇరవై వేలు పెట్టి తెచ్చింది అది.
ఉమ్,
బస్సు సతాయించింది ఇరవై వేలు.
ఉమ్. లక్ష ఇరవై వేలు ఆవిది.
అది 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 ఇది కాదు, అక్కడ పండుకోలేమన్నది, అక్కడ అవతల పండుకున్నది లక్ష ఇరవై వేలు అది ఇరవై వేలు.
ఓకేనా? ఉమ్. లక్ష ఇరవై వేలు. ఉమ్.
మాల్కాడ రాజస్థాన.
ఇప్పుడు ఇప్పుడు రైతులు లక్షలు పెట్టి చేసుకున్నారు ఆవులు, మీకు గిట్టుబాటు ధర లేదు కానా?
అవును,
ఉమ్,
లేదు ఇప్పుడు తప్పదు కదా, ఉన్న చేస్తున్నాం, నాలుగు ఉన్నాయి కాబట్టి ఐదోటి తేవాలి ఆరోటి తేవాలి అనేది ఉంటుంది.
ఉహు,
ఇప్పుడు మనకు బ్యాంకుకి ఇస్తే నాకు ముప్పై వేలు పోతాయి నెలకు కట్టు.
ఉమ్. ఇప్పుడు ఒక విషయం అన్నా, ఒక దిక్కు ఆవుల రేట్ లేదు అంటున్నావు నువ్వు.
లేవు లేదు,
ఉమ్. ఒక దిక్కు మళ్ళీ ఆవుల రేటు తగ్గుతలేమన్నా, మళ్ళీ అట్లే ఉన్నాయి రేట్లు.
ఆవుల రేటు ఆవుల రేటు తగ్గుతలేదు, పాల రేటు పెరుగుతలేదు.
మరి రేట్ ఎట్లయితే అని ఇప్పుడు ఒక విషయం అన్నా, ఇప్పుడు ఒక విషయం అన్నా, ఇప్పుడు ఒక విషయము, ఆ పా పాల రేటు తగ్గింది, డిమాండ్ లేదు ఇప్పుడు.
ఆంటీకి మస్తు బీమారి అది ఇది థైరాయిడ్ వస్తుంటుంది. లేదు
ఉ, నువ్వు చెప్పిన మాటల ప్రకారం డిమాండ్ లేదంటున్నావు నువ్వు.
లేదు
మరి ఆవులకి నేను డిమాండ్ తగ్గాలి కానా?
అవును, ఆవులకు తగ్గాలంటే తప్పదుగా పరిస్థితి, ఎట్లా బతకాలనేది ఆలోచన అందరికి వేరే సోర్స్ లేనప్పుడు తప్పదు కదా, చేస్తుంటాడు.
ఉ, ఉ, ఇవి ఆవులు
ఇక ఇక పెరుగుతుందా చేస్తుందా ఏదనేది. పోయినసారి ఉంది నలభై ఏడు నలభై ఎనిమిది రూపాయలు ఉంది ఈ ఈ ఈ టైంలో, ఇప్పుడు అదే ముప్పై నాలుగు ముప్పై ఐదు లోపే ఉంది.
ఉ, ఉహు. కానీ చాలా తగ్గింది కానా, పది రూపాయలు డిఫరెంట్, పది పన్నెండు రూపాయలు పర్ లీటర్కి.
చాలా చాలా తగ్గింది, పది పన్నెండు రూపాయలు తగ్గింది పోయినసారికి ఈసారికి.
ఆ. మరి ఆవుల రేట్లు ఎందుకు తగ్గుతలేవనా?
ఆవుల రేట్లు అంటే రో అందరు కొంటున్నారు కదా, ప్రతి ఒక్కడు ఏం చేయాలి ఎవరితో జీతం ఉండాలని చెప్పి సొంతంగా తెచ్చిపెట్టుకుంటున్నారు.
ఎవ్వంతా జీతం ఉండలేక dairyfarm పెట్టుకుంటారు.
ఉండలేక సొంతంగా సొంత సొంతంగా రెండు ఆవులు తెచ్చి పూట గడుపుకోవాలి, జీతం కూళ్ళు దొరకక.
ఉ, ఉహు, ఉ,
అది ఇప్పుడు కాలం పోయింది, గడ్డి గడ్డలు ఎండిపోతున్నాయి, వర్షాలు కూడా గుని ఎండికాడ మొత్తం ఎకరాలు ఎకరాలు ఎండిపోతున్నాయి ఒక్కొక్కరిది.
ఆ.
ఎకరాలు ఎకరాలే
ఎకరాలు ఎకరాలే. ఇది రెండు ఎకరాలు నాటినట్ట మా ఫ్రెండ్ రెండు ఎకరాలు ఎండిపోయింది. ఒక ఆయన ఎకరాన్ని నాటితే అదే ఎకరం ఎండిపోయింది, నీళ్ళు లేక అవస్థ పడుతున్నారు.
నీళ్ళు లేక అవస్థలు.
మా ఏంది రెండు బోర్లు ఎండిపోయినాయి, అవి కొంచెం పోస్తాయి కొద్దిగాని.
ఉమ్, ఉమ్,
కిందికి వెళ్ళి తీసుకొచ్చి ఎప్పుడు నేను రాత్రి మూడు గంటలకు వస్తా బావి దగ్గరికి, ఇక్కడ అక్కడ గడ్డలు కూడా ఎండిపోతున్నాయి అని చెప్పి, గడిమలు కూడా ఎండిపోతున్నాయని ఇక్కడ అక్కడ అడ్జస్ట్ చేసుకుంటా ఓదికి కాకుండా ఓదికి మోటార్ బంద్ పెట్టకుండా అది నేను కటాయి కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి అది ఏం కొన ముడుతుందో ఏం చేస్తాయో ఏం కథనో.
ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు ప్రభుత్వం ఏం కోరుతున్నారా? ఉమ్,
పాడి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం.
ఉమ్. ఈ వీడియో ద్వారా ప్ర- పాడి రైతులను ఆదుకోవాలి అంటే ఏ విధంగా, ఏ అంటే మీకు ప్రాబ్లం ఏమొస్తుంది
ఆదుకోవాలి. ప్రాబ్లం అంటే గిట్టుబాటు ధర లేదు కదా, గిట్టు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
పాలకి? ఉమ్, ఉమ్. అయితే మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఆవులు అండి మీ దగ్గర?
ఇప్పుడు ప ప్రస్తుతం పదకొండు ఆవులు ఇస్తాయి పాలు.
ప్రస్తుతం పదకొండు ఆవులు. పదకొండు ఆవులు. ఈ షెడ్ ఎప్పుడు వేసారా మీరు?
మొన్న వన్ ఇయర్ లోపు, వన్ ఇయర్ కూడా కాలే, ఇంకా కాలే, వన్ ఇయర్ కాలే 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 ఇంకా సంవత్సరం కాలే, రెండు మూడు నెలలు రెండు నెలలు తక్కువనే ఉంది.
వన్ ఇయర్ లోపు, అంటే వన్ ఇయర్ సంవత్సరం అవుతుంది దాదాపు. ఉహు. ఇంతకుముందు ఆవులు ఎక్కడ ఉండే ఎక్కడ ఉండేవని?
ఆ షెడ్లు ఉండేది, పాత షెడ్లు ఉండేది, ఆ షెడ్ కింద కట్టేసేది, పాత షెడ్లు ఉండేది అన్ని పటక.
పాత షెడ్. ఉహు. దీనికి ఇప్పుడు ఇది ఖర్చు ఎంత అయింది దీనికన్నా?
నాలుగున్నర ఐదు లక్షలకు వచ్చింది బ్యాంకు.
ఐదు లక్షలు. అంటే ఎన్ని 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 జాగాలు ఇది? ఎంత జాగ ఇది? పొడుగులు ఎంత, వెడల్పులు ఎంత?
యాభై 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 ఫీట్లు, యాభై ఫీట్లు యాభై ఫీట్లు పొడవు, ముప్పై ముప్పై నాలుగు ఫీట్లు వెడల్పు.
ఎట్లానా పొడుగులునా అడ్డమా? ఉమ్. ఉమ్. దీంట్లో ఎన్ని ఆవులు పడతాయన్నా ఇంత జాగల?
ఇప్పుడు పదకొండు పదకొండు ఇరవై రెండు పడతాయి కుట్టుకోవంగా, కుట్టుకు కుట్టు మిషన్ కోవంగా పదకొండు ఆవులు పడతాయి, పదకొండు పడతాయి.
ఉహు. కుట్టు మిషన్ గోంగా అక్కడ పదకొండు ఇక్కడ పదకొండు ఇట్లా మొత్తం అంటే గ్యాప్ ఉంటుంది కదా, టైట్ టైట్ కాకుండా మూడు ఫీట్ల మధ్యలో.
అదేంటి మూడు మూడు ఫీట్లు మధ్యాహ్నం ఇచ్చినాం.
ఉహు.
వెడల్పు ఇట్లా ఎత్తు మీద ఉండాలని కల్లంగడ్డ ఉండే, కల్లంగడ్డ జడగొట్టి ఇది చేసిన
షెడ్ ఖర్చు ఎంత వచ్చిందన్న మీకు?
నాలుగున్నర నుంచి ఐదు మధ్యలో వచ్చింది.
ఉహు. నాలుగున్నర నుంచి ఐదు మధ్యాహ్నం మధ్యాహ్నం ఎట్లా అంటే మీరు అమౌంట్ ఎట్లా జమ చేశారు అనేది?
ఐదు ఐదు మధ్యన.
ఐదు లక్షలు
ఏం జమ చేయలే లోను, పీజే పిఎంజిపి లోను.
పిఎంజిపి లోను. ఆ లోన్ ప్రాసెస్ ఏందన్నా? అంటే ఎన్ని రో- ఎన్ని రోజులకి ఇస్తారు మనకు ఆ లోన్?
లో లోన్ తిరిగిన అబీపీ సర్టిఫికేట్ బ్యాంక్ మేనేజర్ తనుకోవాలి, అడగాలి.
ఉహు.
నాకు బ్యాంక్ మేనేజర్ కాదంటే హెడ్ ఆఫీస్ మేనేజర్ తనుకోయినా, హెడ్ బ్రాంచ్ మేనేజర్ తనుకోయినా, విశాల్ సార్ అని ఆ సార్ తనుకోతే మనకు ఆయన సానుకూలంగా స్పందించిండు, వచ్చి చూసిండు, సరే ఓకే రెడీ సాబ్ చేసుకో.
ఉహు. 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 వచ్చి చూసిపోతారా షెడ్డాలు?
వచ్చి స్టా స్టార్టింగ్ చూసి షెడ్ కాదు, స్టార్టింగ్ చూసినాకనే నాకు లోన్ శాంక్షన్ చేసిండు, ఆ సారే చేసిండు.
ఉహు. ఉహు. ఉహు.
Head head office head office మేనేజరే చేసిండు.
head ఆఫీసే. ఎంత ఎంత లోన్ తీసుకున్నావు నన్ను?
నాకు టెన్ ల్యాక్స్ తీసుకున్నా.
టెన్ ల్యాక్ తీసుకున్నావు. అవి ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని రోజులు కట్టాలన్నా అవి?
ఐదేళ్ళలో కట్టాలి, సిక్స్టీ మంత్స్ ఎవరికున్నా ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అది.
ఐదేళ్ళ కట్టేసేయాలి. ఫైవ్ ఇయర్స్. నువ్వైతే పది లక్షలు తీసుకున్నావు అమౌంట్.
ఫైవ్ లక్షలు తీసుకున్నా.
మన దగ్గర సబ్సిడీ ఎంత అన్నా?
సబ్సిడీ చేసుకోవాలి మనమే. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జెంట్స్ పేరు మీద అయితేనేమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, లేడీస్ పేరు మీద అయితే thirty five percent.
Thirty five percent. ఏమైనా ఇంట్రెస్ట్ కట్టాలి దానికన్నా?
ఏ ఇంట్రెస్ట్ అంటే ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు బ్యాంకులో వేసిన ఇప్పుడు నెలకి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు తారీఖు నాడు కట్ అవుతుంటాయి నాయి.
ఇంట్రెస్ట్ దానికి ఇంట్రెస్ట్ ఉందా అన్న?
ఇంట్రెస్ట్ వేస్తారు కానీ మనకు సబ్సిడీ సబ్సిడీ వస్తుంది కదా, రెండున్నర లక్షలు వస్తాయి సబ్సిడీ.
ఉహు. ఇప్పుడు ముప్పై లక్షలు, ముప్పై ఐదు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అంటావు నన్ను పది లక్షలకు.
అవును, థర్టీ ఫైవ్ అంటే లేడీస్ పేరు మీద తీసుకుంటే, నా నా పేరు మీద నా పేరు జెంట్స్ పేరు మీద తీసుకున్నా కాబట్టి twenty five two and half
ఆ లేడీస్ పేరు మీద తీసుకుంటే Thirty five percent two and half. Interest ఏమైనా ఉంటుందా అన్న?
ఉంటుంది. ఎందుకు ఉండదు ఇంట్రెస్ట్? బ్యాంక్ వాళ్ళు ఇంట్రెస్ట్ వేసుకోరా?
ఎంత ఇంట్రెస్ట్ అన్న, ఎంత పడుతుంది ఇంట్రెస్ట్?
ఎంత వేసుకుంటారు? ట్వెల్వ్ వేసుకుంటారా, లెవెన్ వేసుకుంటారా, పర్సంటేజ్ ఎంత వేసుకుంటారో తెలియదు.
ఓకే, అంటే మొత్తం మొత్తం
ఎంత తీసుకున్నా మనం సబ్సిడీ ఇస్తో లేదా కావాలి, ఏం ఉండదు. రిజిస్ట్రేషన్ మ్యాట్గేజ్ గీట్గేజ్ అనేది ఏది ఉండదు, ఏం లేకుండా ఏ మ్యాట్గేజ్ ఏమి ఉండదు.
మార్టిగేషన్ ఏముండదు.
లెవెన్ ల్యాక్స్ దాటితే మ్యాట్గేజ్ చేయాలి, మ్యాట్గేజ్ చేయాలి, ఏదైనా మ్యాట్గేజ్ చేయాలి.
లెవెన్ ల్యాక్ దాటితే కుదబెట్టాలి.
లెవెన్ ల్యాక్స్ లోపల టెన్ పర్సెంట్ మనం కలుపుకుంటేనే వాళ్ళు లక్ష కలిపితేనే టెన్ ల్యాక్స్ వాళ్ళు ఇస్తారు, లెవెన్ ల్యాక్స్ నాది.
అదే లోన్ తీసుకొని నువ్వు ఏమేమి చేసినావు అన్న?
ఏంది ఆవులు తెచ్చిన షెడ్ వేసిన.
ఆవులు తీసినావు, షెడ్ తీసినావు. ఎన్ని ఆవులు తీసినావు అన్న? పది లక్షలలో ఐదు లక్షలు ఏమో పది లక్షలు లోన్ తీసుకున్నావు నువ్వు.
అవును
ఐదు లక్షలు షెడ్కి అయిపోయినాయి అన్న, షెడ్ నిర్మాణ షెడ్ కన్స్ట్రక్షన్కి అయిపోయినాయి.
అవును ఆవులు తెచ్చిన
ఇంకా ఐదు లక్షలతో ఆవులు తీసినావా? ఎన్ని ఆవులు తీసినావు ఐదు లక్షల్లో?
ఐదు
ఐదు ఆవులు. లక్ష రూపాయలకు కావా? ఐదు అంటే
లక్ష రెండు లక్షల పదివేలు రెండు ఆవులకు, ఆవుకు ఆవుకు అవి రెండు లక్షల చిల్లరే, ఒక ఆవుకే ఒక లక్ష ఇరవై వేలు అయింది మొన్న.
ఒక లక్ష ఇరవై వేలు. అంటే మన
అప్పటికిప్పటికి రేట్లు చాలా చేంజ్ అయినాయి పోయినసారికి ఈసారికి.
ఈసారికి ఎందుకంటావా అన్న, ఎందుకు చేంజ్ అయింది రేట్లు?
అందరు తెస్తారు కాబట్టి ఎక్కడేం పని లేదు, ఎవరు దానుకోవాలి, ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కడు. పాల రేటు గిట్టుబాటు ఉండేది కదా ఇంతకుముందు, అందరికి వస్తున్నాయి మనకు పైసలు వస్తున్నాయి అని చెప్పి ప్రతి ఒక్కడు ఆవులా చేసుకుంటారు వాళ్ళు.
అవును,
ఎందుకు బతుకుతారు ఎవరైనా కానీ, ఎవరి దానికి పోయి జీతం చేయాలి, ఏడపోయి పని చేయాలి, మనది మనం చేసుకుందాం అనే ఉద్దేశంతో చేసుకుంటారు వాళ్ళు.
ఇంటికాడనే ఊర్లోనే బైకాడనే చేసుకుంటే నిమ్మలమని చేసుకుంటారు.
వాళ్ళే వాళ్ళ వాళ్ళు ఓన్గా చేసుకుంటారు.
ఒక దాని పోయి జీతం పొద్దుగల పోయి సాయంత్రం రావాలన్నట్టు.
నేను వ్యవసాయం చేసేది ఏవో రోజు వస్తున్న బైక్ కాడికి ఆవులు తీసుకొచ్చు తీసుకొచ్చుకోరాదా తే తేరాదా బైక్ కాడికి వస్తున్నావు కదా అని అంటే సరే అని ఇక దానికి వెళ్ళి స్టార్ట్ చేసిన. ఒకటి కొడితే ఒకటి తెస్తే ఏమవుతుంది అని ఇంత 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 పెరుకుంటా ఇప్పుడు పది పదకొండు
ఇప్పుడు నువ్వు నీ దగ్గర మొత్తం పదకొండు ఆవులు ఉన్నాయి కదా,
పదకొండు ఆవులు ఉన్నాయి, నాలుగు ఐదు ఆరు తరపులు ఉన్నాయి.
దాంట్లో ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్స్ ఉన్నాయన్నా? అంటే మొత్తం హెచ్ఎఫ్ లేకపోతే జెర్సీ ఇట్లా గిర్ సాహివాల్ ఉన్నాయా?
జెర్సీ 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 అనే జోలే లేదు మన దాంట్లో, గిరి లేవు.
గిర్ ఉన్నాయా? గిర్ ఏమన్నా గిరి Sahiwal
H HF ఉన్నాయి, cross ఇది ఇది క్రాస్.
cross H F H F cross ఇవే ఉన్నాయి మీ దగ్గర.
ఇది ఇది స్టార్టింగ్ ఫస్ట్ తెచ్చింది ఇదే,
ఓకేనా? ఫస్ట్ దీంతోనే స్టార్ట్ అయింది dairyfarming.
ఫస్ట్ దీంతోనే స్టార్టింగు. దీనిది దాని దాని వెనక దాని పిల్ల వచ్చినాక త్రీ మంత్స్కి ఈనింది, ఉత్తనే మేపిన మూడు నెలలు. ఆడి
కట్టి కటింగ్ యాపు ఆవు తీసుకొచ్చి
కడింగ్లో పోయి ఆవును తీసుకొస్తే మనకు ఏడెనిమిది లీటర్లు ఇచ్చింది,
పాలు పాలు దీని ఈత గిడంగా వేసింది.
వేసింది. దాని పిల్లనే మంచిగా ఇస్తుంది అనుకో రాదు.
నీ దగ్గర మొత్తం పదకొండు ఆవులు కానా?
అవును
నువ్వు రోజుకి ఎన్ని లీటర్ పాలు పోస్తావు అన్న?
పూటకైతే పొద్దుటిలు అయితే తొంభై వరకు లోపు, అటు ఇటు తొంభై తొంభై పైన, ఒకటి అరవై ఒకటి డెబ్బై దాకా.
రెండు పూటలు కలుపుకోండి, రెండు పూటలు రెండు పూటలు కలుపుకున్నానా?
రెండు రెండు పూటలే ఒకటి అరవై ఐదు డెబ్బై దాకా అవుతాయి. ఒకనాడు ఒక తిరుగు కావా.
క్వింటల్ క్వింటల్ నలభై లీటర్ పాలు వస్తావు నువ్వు అయితే. క్వింటల్ నలభై లీటర్ పాలు, క్వింటల్ నలభై లీటర్ పాలు,
నలభై క్వింటల్ నలభై లీటర్లు కాదు అది, క్వింటల్ డెబ్బై,
క్వింటల్ డెబ్బై. అమ్మ మొత్తం నువ్వు నూట నూట డెబ్బై లీటర్ పాలు పోస్తావు రోజుకి నువ్వు.
అరవై ఐదు డెబ్బై, అరవై నుంచి డెబ్బై వరకు. ఉదయం పూట చూసుకో ఎనభై ఐదు నుంచి తొంభై,
అమ్మా
ఈవినింగు డెబ్బై డెబ్బై ఐదు నుంచి ఎనభై,
అదే నూట డెబ్బై అరవై లీటర్ల పాలు పోస్తావు
అరవై ఐదు డెబ్బై మధ్యలో అవుతున్నాయి ప్రస్తుతానికి.
రోజుకి. నేను
పదటీలు తొంభై వరకు అవుతాయి, ఎనభై ఐదు తొంభై తొంభై రెండు అయినాయి నిన్న రెండు.
తొంభై తొంభై రెండు.
ఒక తిరుగు కావు కదా, ఒకనాడు ఒక తిరుగు కాదు, ఒకనాడు ఒక తిరుగు కావు.
ఆ ఒక్కనాడు తిరగ
అది ఆవు ఆవు సెట్ అయితే ఇంకెక్కువ కావు ఆ పాలు.
ఎంతైతే అయినా ఆవు సెట్ అయితే పొద్దు వాపు వచ్చినావు.
ఆవు సెట్ ఆవు సెట్ అయితే తొంభై తొంభై ఐదు వరకు పోయాలని చూస్తున్నా.
ఆవు చూపెట్ట పొద్దు వాపు వచ్చింది. ఆవు చూపెట్టాను.
పొద్దుగాపు దాన్ని కొంచెం అది ఉంది.
పొద్దువాపు ఎప్పుడు వచ్చిందా? ఈయనకి వచ్చిందా లేకపోతే ఈయనకు ముందుకు వచ్చిన పొద్దువాపన?
ఈయనకు ముందు ఏం లేదు, మామూలుగా ఉండే, ఈనాకనే అది అయింది అది.
ఈయనకనే వచ్చిందా అది? ఈయన ఎన్ని రోజులకు వచ్చినా?
ఈనాకనే
ఈయన తెల్లారా రెండు రోజులకా?
ఈయనప్పటి సందే స్టార్ట్. దాన్ని పండుకోలేదు, అంతకుముందు కూడా కొంచెం కొంచెం ఉండే,
ఇప్పటికి ఎంత ఖర్చు అయింది దీనికన్నా? ఖర్చు ఎంత వచ్చింది దీనికి పొదువాపుకి?
బాగానే అయింది, మూడు నాలుగు వేలు దానికి వచ్చింది.
మూడు నాలుగు వేలు అయింది. మూడు నాలుగు వేలు అయింది ఖర్చు.
మూడు నాలుగు ఎంసెట్ ఇంజక్షను, అంతకుముందు ఇంటర్సెప్ట్ తాజా డాక్టరు, మేము
మొత్తం మూడు నాలుగు వేల ఖర్చు వచ్చింది పొదువాపుకి.
ఇంకా తగ్గలేదు.
ఇప్పుడు పాలు ఎంత ఇస్తాను ఇది?
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది చిల్లర అన్నట్టు.
పొదువాపు తగ్గితే అది
పొద్దుగాపు తగ్గితే అది పది పన్నెండు లీటర్లు అల్కా ఇవ్వాలి పూటకు, అల్కా ఇవ్వాలి.
పది పది లీటర్ అలా ఇవ్వాలి.
ఎవరి పెళ్ళికి ఇస్తుంది, మన పెళ్ళికి ఇస్తుంది అయింది అది.
పొదువాపుకి మూడు నాలుగు వేల ఖర్చు వస్తానా?
రాదా మూడు నాలుగు వేలు అయితే ఎక్కువనే అవుతుంది.
కొన్ని అయితే ఇంకా
అది ఆడగడునే సిరిసేలు ఆడ వేసిన పోయిన ఆవుకు ఇంజిన్ కౌంట్ ఫోన్పేలో కొట్టినా చూపిస్తా, రోజు ఐదు వందలు ఆరు వందలు.
అదే అదే ఇక అయితే కానీ ఇక వాళ్ళకి డాక్టర్లకి గిన ఖర్చు.
కాదా మరి? అంతూరం పెట్టుకొని అంతూరంకి వెళ్ళి పెట్రోల్ పెట్టుకొని ఎవరు వస్తారు ఉత్తగా?
అవును.
వాళ్ళు ఇస్తే.